డాక్టర్స్ డా అన్నదమ్ములందరికీ అక్కచేస్తాను మీ విలువైన సమయం కేటాయించి టైం చాలా వాల్యుబుల్ అటువంటి విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి మీటింగ్ వచ్చినందుకు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి పో చాలా చాలా ప్రొఫెషన్స్ ఉన్నాయి ఉదాహరణకు డాక్టర్ టీచర్ అని లాయర్లు అని ఇంజనీర్లని కానీ ఒక్క ప్రొఫెషన్ మాత్రం ఒక్క డాక్టర్లను మాత్రం దైవంతో సమానంగా చూస్తారు దానికి కారణం ఒకటే దేవుడు జన్మిస్తే ఆసుపత్రిలో ఉన్నప్పుడు డాక్టర్ పునర్జన్మిస్తాడు కాబట్టి డాక్టర్లను పేషెంట్స్ కామన్ పీపుల్లో దైవంతో సమానంగా చూస్తారు మా కుటుంబం నుంచి కూడా మంచి డాక్టర్లు అనేక మంది డాక్టర్లు ఉన్నారు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు డాక్టర్ ఈసి గవినెడ్డి గారు డాక్టర్ రెడ్డి గారు ఎంతో సేవ చేసిన డాక్టర్స్ ఇంకా అనేక మంది డాక్టర్స్ మా కుటుంబం నుంచి కూడా ఉన్నారు సో డాక్టర్స్ యొక్క సమస్యలు హాస్పిటల్ యాజమాన్యాల యొక్క సమస్యలు సహజంగా నాకు అవగాహన ఉంది డాక్టర్లకు సంబంధించి జనరల్గా మీరు చూస్తా ఉంటారు రాజకీయ పార్టీలు ఎన్నికలప్పుడు ఆ పార్టీకి ఆ కమ్యూనిటీకి టికెట్లు ఇచ్చినారు ఈ ఎన్ని టికెట్లు ఇచ్చినారని చెప్పి టీవీలో ఈ మధ్య మీరు ఎక్కువ చూస్తుంటారు ఎలక్షన్ సీజన్లో మీరు ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నూట యాభై ఒక మంది ఎమ్మెల్యేలు తర్వాత ఇరవై రెండు మంది ఎంపీల్లో ఒక్కసారి డాక్టర్స్ కమ్యూనిటీ తీసుకొని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరి ప్రాముఖ్యత డాక్టర్స్ ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు ముఖ్యంగా ముఖ్యంగా ఆరోగ్యశ్రీకి సంబంధించి ఇందాక మరి మాట్లాడిన వ్యక్తులందరూ కూడా చాలా డీటెయిల్ గా చెప్పారు ముఖ్యంగా దానికి ఆడంతో చెప్పదలుచుకున్నా ఆరోగ్యశ్రీ ఆవిర్భావం నుంచి దివంగత ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఆ ఆరోగ్యశ్రీ పథకం వచ్చినప్పటి నుంచి అది దాన్ని ఎలా కొనసాగించాయి ప్రభుత్వాలు ఇప్పుడున్న జగనన్న ప్రభుత్వం ఆరోగ్యశ్రీని ఎంత కమిట్మెంట్ తో ఎంత డెడికేషన్ తో ముందుకు తీసుకెళ్తా ఉంది జబ్బుల సంఖ్య ఆరోగ్యశ్రీ కవరేజ్ లో ఎంతగా పెంచింది ఆ నెట్వర్క్ ఆసుపత్రుల సంఖ్య ఎంతగా పెంచింది ఆరోగ్యశ్రీ లిమిట్ రెండు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకు పెంచిన వైకాన్ని ఇవన్నీ కూడా ఇప్పటిదాకా చెప్పారు దీంతో పాటు నేను మీ అందరినీ ఒక అప్పీల్ చేస్తాను ఉన్నా ఇటీవల కాలంలో కొంతమంది మన కడపకు సంబంధించిన డాక్టర్స్ నాతో నాతో షేర్ చేసుకున్నారు ఆరోగ్యశ్రీ స్కీమ్ కి సంబంధించి కొన్ని కొన్ని అడ్వైజర్స్ కానీ కొన్ని కొన్ని అంశాలు కొన్ని ఉన్నాయి ఎందుకంటే ఈ చాలా కాలం డివైన్ చేసిన స్కీము కొన్ని చేంజెస్ చేయవలసిన అవసరము ప్యాకేజెస్ లో కావచ్చు ప్రైజెస్ లో కావచ్చు మరొకటి కావచ్చు కొన్ని మార్పులు కొన్ని చేంజెస్ చేయవలసిన ఆవశ్యకత ఉందని చెప్పి డాక్టర్స్ అనేక మంది నా దృష్టి గుడికి వాళ్ళు తీసుకొచ్చారు నేను మీ అందరికీ మరి భరోసా ఇస్తా ఒక డీటెయిల్ రిప్రజెంటేషన్ ఇస్తే కదా తప్పకుండా ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యను స్పష్టంగా ప్రభుత్వం దృష్టికి మీ అందరి తరఫున మేము తీసుకెళ్తామని చెప్పి కూడా మీ అందరికీ మనం చేస్తూ ముఖ్యంగా కడప నగర అభివృద్ధి ఏ రకంగా జరిగింది మరి హాస్పిటల్స్ మరి గతంలో అప్పట్లో మరి మనందరి పేదల నాయకుడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కడపకు రిమ్స్ తీసుకొచ్చారు జగనన్న వచ్చిన తర్వాత జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైకాట్రీ కావచ్చు అదేవిధంగా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కావచ్చు క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ లో ఆ రోజు ఇలాగే ఎప్పుడైనా చెప్తా ఉన్నారు మిషనరీ ఇంకా కొంచెం రావాల్సి ఉంది మిషనరీ కాస్ట్ మాత్రమే నూట ఎంప్లాయ్ చెప్పి అక్కడ డాక్టర్లు చెప్తా ఉంది అంత ఖర్చు ప్రభుత్వం చేస్తా ఉంది క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ బిల్డింగ్ నిర్మాణం కానీ మిషనరీ నిర్మాణం కానీ అదేవిధంగా మరి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ సంబంధించి కానీ సైకి సంబంధించి కానీ ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వం హెల్త్ సెక్టర్ మీద ఖర్చు వ్యయం చేస్తా ఉంది ఒకవైపు ఆరోగ్యశ్రీ గతంలో కంటే ఇప్పుడు డబుల్ ట్రిపుల్ అయింది

హెల్త్ కి సంబంధించి ఈ ప్రభుత్వం ఎంతకైనా మరి వెనకడుగు మీద ఈ ప్రభుత్వం హెల్త్ కి సంబంధించి వేరే చేసే పరిస్థితి వాళ్ళు మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితే నేను హెల్త్ కి సంబంధించి స్కూళ్ళకి సంబంధించి బడులకు సంబంధించి ఎన్ని మార్పులు వచ్చాయో మీరు ఒకసారి చూడండి గతంలో నిండా నీచ ఎలా ఉన్నాయి ఇప్పుడు జగన్ అన్న గౌరవం ఎలా ఉందో ఒకసారి పరిశీలించారు అదేవిధంగా గతంలో తెలుగు మీడియం ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఇవాళ ప్రభుత్వ బడల్లో పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుతూ ఉంటారు ప్రభుత్వ బడల్లో చదివే పిల్లలు చాలా మంది ఇంకా మీడియా డిస్కారు కారణం ఏంటంటే తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం అడాప్ట్ కావాలంటే డిస్కప్ అవుతారు ఇవాళ కింద పునాదుల నుంచి దాంతోపాటు దాంతోపాటు టీచింగ్ కూడా ఐఎఫ్బి పెద్ద ఐఎఫ్బి స్క్రీన్స్ మీద ఇలా పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్లలో కూడా ఉండడము అటువంటి మంచి టీచింగ్ ఐఎఫ్బి స్క్రీన్స్ మీద టీచ్ చేస్తా ఎనిమిదో తరగతి నుంచి పిల్లలకు మంచి ట్యాబ్స్ ఇస్తా ఉన్నారు పిల్లలు తెలుగు మీడియం కు ఇంగ్లీష్ కు చిన్న వయసులోనే మరి వాళ్ళకు ఇచ్చే బుక్స్ బైలింగ్వల్ బుక్స్ ఒక పేజీ పేజీకి ఒకసారి తెలుగు ఉంటే మరోసారి ఇంగ్లీష్ లో ఉంటుంది అనువాదం ఉంటుంది అంటే అంత కన్వీనియం వాళ్ళు తినే ఫుడ్ నుంచి వాళ్ళు వేసుకునే యూనిఫామ్ వరకు వాళ్ళు వేసుకునే షూస్ ట్రై వరకు వాళ్ళ ప్రతి విషయాన్ని కూడా ఎంతో సూక్ష్మంగా ఆలోచించి వాళ్ళ ఎదుగుదల కోసం పాటపడుతున్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అనే విషయాన్ని ఎందుకంటే ఇంత తాభప్రాయం ఎందుకు ఎందుకంటే మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం కోసం మంచి వైద్యం ఇవ్వడం కోసం ఇంత తాపత్రయం మన ప్రభుత్వానికి ఎందుకంటే ఎడ్యుకేషన్ సొసైటీ జగన్ ప్రభుత్వం పనిచేస్తా ఉందనే విషయాన్ని మీ అందరికీ మద్దతు చేస్తూ ముఖ్యంగా మనకు రావడం వల్ల రెండు సంవత్సరాలు ప్రపంచం అంతటితో పాటు మనం కూడా ఇబ్బంది పడ్డాం గవర్నమెంట్ కు రావాల్సిన కోవిడ్ ఎదుర్కోవడానికి వేలాది కోట్ల రూపాయలు ఖర్చు చేయవలసి వచ్చింది ప్రభుత్వం మరి ఇటువంటి నేపథ్యంలో ప్రభుత్వానికి నిజంగా ఈ క్వాలిటీ టైం అనేది కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే దొరికింది రెండు సంవత్సరాలు పూర్తిగా ఈ కోవిడ్ కోవిడ్ చేసిన పరిస్థితి మనం చూసాం మరి ఇటువంటి నేపథ్యంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి హాదులు కూడా ఎప్పుడు కోవిడ్ వచ్చింది ప్రపంచానికి విపత్తి వచ్చింది కాబట్టి నేను ఒకటి రెండు హామీలు వెనకడ చేస్తున్నాను ఎప్పుడు చెప్పాల ఎలా చేయాలి అని ఆలోచించారు తప్ప ఎలా తప్పించుకోవాలి అని ఎప్పుడు ఆలోచించారు జగన్మోహన్ కాబట్టి ఈ రోజు పేదల కొండలో ప్రజల కొండలో మరి ప్రజలంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇటువంటి మంచిగా మరో వైపు ఇది సంక్షేమ పథకాలు చేస్తూనే అభివృద్ధి విషయంలో కూడా మీరే చూస్తా ఉన్నారు గతంలో గత ప్రభుత్వాల్లో గత ప్రభుత్వ కడప నగరానికి సంబంధించి డెవలప్మెంట్ అంటే ఏంటో తెలుసా అప్పుడు కేంద్రము మన మనకు కేంద్రం నుంచి వచ్చే ఫోర్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్ ఆ గ్రాంట్ కావచ్చు మనం పన్నుల ద్వారా కంటే జనరల్ జనరల్ బ్యాంక్ ఈ రెండు గ్రాంట్స్ మాత్రమే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కడపలో ఖర్చు పెట్టారు తప్ప ప్రభుత్వం నుంచి ఒక్క రెండు ఒక్క రూపాయి తెచ్చి ఖర్చు పెట్టిన దాఖలా

డెవలప్మెంట్ కార్యక్రమాలు మాసివ్ స్కేల్ జరుగుతాయనే ఒకవైపు హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగింది ఒకవైపు స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగింది మరోవైపు రోడ్లు ఇప్పటికే నాలుగు రోడ్లు వైరింగ్ కంప్లీట్ అయింది ఇంకా ఇంకా ప్రోగ్రెస్ లో ఉన్నాయి అత్యవసరమైన చోట డ్రైన్లు నిర్మిస్తా ఉన్నారు పార్కులు నిర్మిస్తా ఉన్నారు ఇటువంటి మంచి కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో జరుగుతా ఉన్నాయి ఈ ప్రభుత్వం మరి ఇందాక ప్రతాపండ మాట్లాడుతూ చెప్పాడు ఓటిచ్చేవాడు మనవాడైతే కాబట్టి వడ్డించే వాడు మనవాడుగా ఉండి మన ప్రాంతానికి మన జిల్లాకు అన్ని మంచి జరుగుతా ఉంది ఆ రెండు సంవత్సరాల కోవిడ్ టైం నిజంగా లేకపోయి ఉంటే మరింత మంచి మనకు జరిగి ఉండేదని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తూ ముఖ్యంగా ఇంతమంది ఏకమయ్యారు డాక్టర్స్ ఇక్కడ నిజంగా సమాజంలో మీ మాటకు చాలా వాల్యూ ఉంటుంది ఒక డాక్టర్ చెప్తే తప్పకుండా ఆ పేషెంట్ తినే పరిస్థితి అంటే మీ మాట అటువంటి విలువ వాల్యూ ఉంటుంది తప్పకుండా మీ అందరినీ అపీల్ చేస్తా ఉన్నాం మీ అందరినీ మనస్ఫూర్తిగా అపీల్ చేస్తా ఉన్నాం మీ ఆశీస్సులు తప్పకుండా జగన్ ప్రభుత్వానికి మాకు మనస్ఫూర్తిగా ఉండాలని చెప్పి మీ వాళ్ళందరూ కూడా మనవి చేస్తున్నాం మనందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం మీకు సంబంధించిన ఇష్యూస్ పైన ఇందాక చెప్పారు సురేష్ చంద్ర అయినా నేనైనా అంజన్ బాయ్ అయినా ఎవరైనా మీకు సంబంధించిన ఇష్యూస్ పైన మీ రోజు మెసేజ్